అయ్యూబ్ అనే ఆటో డ్రైవర్ అనే వ్యక్తి ఆ, హత్య కాబట్టి హత్య ఆ, మన హత్యకి గురయ్యాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్లీ మా ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ టోలిచౌకి రమేష్ నాయక్ గారు, తర్వాత డిఐ బాలరాజు, తర్వాత వాళ్ళ బృందము అందరూ రంగంలో దిగారు. రంగంలో దిగిన తర్వాత ఆ, ఒక కేసు ఒకటి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎవరైతే మృతుడు మొహమ్మద్ ముజమ్మిల్ ఎలియాస్ అయ్యూబ్ ఉన్నాడో వాళ్ళ తమ్ముడు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మేము ఆ, హత్య కింద కేసు రిజిస్టర్ చేశాము. ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దర్యాప్తులో భాగంగా మాకు ఈ నిన్న ఈవినింగ్ తెలిసింది ఏమంటే, ఏం ఒక మొహమ్మద్ ఖాలిద్ మొహమ్మద్ ఖా- ఇషాక్ ఎలియాస్ ఖాలిద్ అనే వ్యక్తి ఆ, హత్య చేశాడు అని మాకు తెలిసింది. ఈ హత్యకు కారణం ఏమంటే, ఇద్దరు ఆటో డ్రైవర్స్ గత కొంతకాలంలో ఇద్దరు స్నేహితులుగా ఉంటారు. ఆ, నిన్న చిన్న సెల్ ఫోన్ ఆ, విషయంలో ఇద్దరు గొడవపడి ఆ, నైలాన్ రాడ్తో ఆయనకి గొంతులో బిగించి హత్య చేస్తాడు. ఈ నిన్న ఈ రోజు మార్నింగ్ వాళ్ళ దర్యాప్తులో భాగంగా ఆ, ఖాలిద్ని ఆ, ఓయో హోటల్ హకీంపేట్ దగ్గర ఆ, ఆధీనంలో తీసుకోవడం జరిగింది. కన్ఫెషన్ చేసిన తర్వాత ఆయన ఈ నేర- నేరాన్ని ఒప్పుకున్నాడు. ఆయన దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్, తర్వాత ఆటో రిక్షా స్వాధీనపరచడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి మన కోర్టు ముందు ప్రొడ్యూస్.